ఏ పోయలేవా అవి?
పోయలేవు.
పోయలేవు.
ఒకటి తొంభై చెప్తున్నాడు,
చెప్పుకో, ఒకటి తొంభై చెప్తున్నాడు.
ఒకటి అరవై అడిగినా.
నీవే అడిగినా? యా ఊరు నీది? అజిలాపూర్ రైతు ఒకటి అరవై అడుగుతున్నాడట ఆయన. మళ్ళీ ఒకటి తొంభై మీద ఆయన ఉన్నాడట. ఎద్దులు అయితే బాగున్నాయి మరి.
డెబ్బై పైన అయితే ఇస్తావు.
ఎంత ఇస్తావు ఫైనల్?
డెబ్బై పైన అయితే ఇస్తాడంట.
ఒకటి డెబ్బై పైన అయితే ఇస్తావు. ఒకటి డెబ్బై పైన అయితే ఇస్తావు. యా ఊరు నీది?
నల్గొండ నల్గొండ
నల్గొండ నుంచి వచ్చినావు.
ఈయనే తీసుకున్నాడంట ఒకటి అరవై ఐదుకు.
ఈయనే కొన్నాడంట, ఒకటి లక్ష అరవై ఐదుకు కొన్నాడంట. వన్ లాక్ సెవెంటీ థౌజండ్ అయితే ఇస్తాడట. వ్యాపారం చేస్తుటా? వ్యాపారం. ఏం పేరు నీ పేరు? యాదయ్య. నెంబర్ చెప్పు సార్ నీది, ఫోన్ నెంబర్ చెప్పు. నోటికి లేదు. ఎవరు లేరు అని ఎంబడి? ఎవరు వచ్చి లేరా ఎంబడి? నెంబర్ అయితే నాకు తెలియదట, నోటే లేదట. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.